జగన్ ఏమో why not one seventy five అంటున్నారు.
Jaganmohan Reddy why not one seventy five అన్నా అది నిజంగా ధైర్యంగా అనుంటే ఈరోజు అతను వేసేటటువంటి విన్యాసాలు ఏంటండి? రాజకీయ పొలిటికల్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు, కొద్దిమందికి సీట్లు తీసేస్తున్నాడు. Why not one seventy five అన్న రోజున ఉన్నటువంటి వ్యక్తులకు సీట్లు ఈవేళ అరవై ఎనిమిది మందికి తీసేసాడు. అంటే అతనే ఒప్పుకున్నాడు అరవై ఎనిమిది సీట్లు పోతున్నాయని చెప్పేసి.
కొత్త వారికి అవకాశం ఇచ్చారనుకోవచ్చు కదా.
కొత్త కొత్త వాళ్ళు వచ్చేసారు.
అదే కొత్త వారికి అవకాశం ఇచ్చారనుకోవచ్చు కదా సార్. తెలంగాణలో ఏమైందంటే సిట్టింగ్లకే స్థానాలను కట్టబెట్టడం వల్ల కేసీఆర్ సైడ్గా అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకునే కొత్త వారికి జగన్ అవకాశం ఇస్తున్నారు, తీవ్ర వ్యతిరేకత ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తున్నారన్న కోణంలో చూడొచ్చు కదా.
అదే నేను అనేది, అరవై ఎనిమిది మంది మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది అని అతను తీసేశారు అంటున్నారు. టోటల్గా జగన్మోహన్ రెడ్డి మీదే ఉంది వ్యతిరేకత. ఆ వ్యతిరేకత కారణంగానే ఇవాళ అతను ప్రభుత్వాన్ని కోల్పోతున్నటువంటి పరిస్థితులు.
అంటే వ్యతిరేకత అంటే ఏంటి సార్, ఒకసారి చెప్తారా సవివరంగా?
మీరు వింటాను అంటే గంట చెప్తాను. ఇవాళ అతను
చెప్పండి సార్, ఏ అంశాల్లో వ్యతిరేకత ఉంది ఏంటి? ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం బటన్ నొక్కుడు అంటున్నారు కదా ఆయన ప్రతిక్షణం.
ఇప్పుడు అభివృద్ధి అంటే ఏంటి సార్? రెండు విధానాలు. మంది ప్రధానంగా వ్యవసాయక దేశం, వ్యవసాయక రాష్ట్రం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క ఎకరానికి ఎక్స్ట్రా ఆయకట్టుకు నీరు ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా? ఇరిగేషన్ మీద, నీటి వనరుల మీద ఒక్క రూపాయి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉందా? ఏ ప్రాజెక్ట్ అయినా ఆయన ప్రారంభోత్సవం చేసినటువంటి పరిస్థితి ఉందా? ఇంక రైతాంగానికి ఏం చేశాడు? పోరీ వ్యవసాయ విధానం మారుతున్నటువంటి పరిస్థితుల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని అందివ్వాల్సినటువంటి అవసరం ఉంది. యాంత్రీకరణ విధానం తేవాలి. తెచ్చాడా? తెచ్చినటువంటి దాన్ని ఏమన్నా ఇతను కొనసాగించాడా? మొత్తం మూలన పడేశాడు. రైతు ఎక్కడ అభివృద్ధి చెందుతాడు? ఇవాళ ఆ వర్గాలన్నీ కూడా అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చాలా తీవ్రంగా నష్టపోయింది రైతాంగం ఆంధ్రప్రదేశ్లో. అలాగే వ్యాపార వ్యవస్థ, అలాగే ఉద్యోగ వ్యవస్థ, అలాగే అంత ఇంతకంట దూరం నిర్మాణ రంగం. మీకు నిర్మాణ రంగం వల్ల రమారమి ముప్పై రెండు మంది ముప్పై రెండు విధానాలతో పనిచేసి బతికేటటువంటి వ్యక్తులు ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఈ పందిరేస్తున్నాం ఉదాహరణకండి, టాటాకు నరికేవాడు ఒకడు ఉంటాడు, ఈ రాటను తెచ్చి నరికేవాడు ఒకడు ఉంటాడు, ఈ దీన్ని కట్టగలిగే స్కిల్ మేనేజర్ స్కిల్ ఉన్నవాడు ఒకడు ఉంటాడు.
ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేసే వాళ్ళు చాలా మంది ఉంటారు సార్.
ప్రత్యేకంగా ఉంటారు.
అవును, ప్రతి రంగంలోనూ ఉంటారు.
మనం ఒక వంద రూపాయలు ఇక్కడ ఖర్చు పెడుతుంటే దాన్ని పది మంది పది రూపాయల కింద బతక బతకడానికి ఆదాయం వచ్చి బతకడానికి ఆధారం ఉంటుంది. ఆ రకంగా నిర్మాణ రంగాన్ని అయితే కొలాప్స్ చేసేసాడు ఇతను.
ఉమ్.